కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారిలో Raitanna Meekosam కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ Sana Satish Babu, ఎమ్మెల్యే Jyothula Nehru సహా పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు. రైతుకు మరిన్ని మెరుగైన సేవలు అందించేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని ఎంపీ సానా సతీష్ అన్నారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందన్నారు. రైతులు ఎలాంటి సమస్యలు ఉన్నా తెలుసుకుని పరిష్కరిస్తామని ఎంపీ హామీ ఇచ్చారు.
ఒకసారి ఒకసారి చూడండి, వసంత్ గారు వచ్చారు. Okay sir. కాకినాడ జిల్లా రాజ్యసభ సభ్యులు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా సభను అలంకరించిన పెద్దలు Jyothula Nehru గారు నా తండ్రి సమానులు, వారికి పాదాభివందనం. దీంట్లో ఈరోజు నేను జగ్గంపేట కార్యక్రమంలో పాల్గొనడానికి మొదట నేను నెహ్రూ గారికి ఫోన్ చేసి ఇలా వస్తున్నాను, నేను జగ్గంపేట చేద్దామని అంటే వెంటనే మీ కార్యక్రమం చేద్దామన్నారు. అనుకోని కారణం వల్ల కొద్దిగా ఆలస్యం అయింది రావటం, 2-3 కార్యక్రమం వల్ల. ఈరోజు ఈ Raitanna Meekosam కార్యక్రమం మేము రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అంటే, మేము ఇచ్చిన ఏదైతే రైతు అమౌంట్ అకౌంట్లో పడ్డాదా లేదా అన్నది ఒక విషయం అయితే, రెండోది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నమ్మిన సిద్ధాంతం రైతు బాగుండాలి, రైతు బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఇది ఆయన బలంగా నమ్మిన సిద్ధాంతం. అంచేత మమ్మల్ని అందరినీ రైతు దగ్గరికి వెళ్ళండి, రైతు ఏ సమస్యల్లో ఉన్నారు, ఏ విధంగా వ్యవసాయం చేస్తున్నారు, ఏ విధంగా చేస్తే వారికి ఇంకా మెరుగైన సాయం మనం అందించగలము అన్న ఉద్దేశంతో మమ్మల్ని ప్రతి రైతు ఇంటికి వెళ్ళి కలవండి, కలిసి కొన్ని సలహాలు వాళ్ళ దగ్గర తీసుకోండి. దీని మీద అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కలిసి ఒక రిపోర్ట్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే ఒక ఆలోచన వస్తుంది. అది ఇదివరకు ప్రభుత్వం లాగా మేము బటన్ నొక్కాం, డబ్బులు వెళ్ళిపోయినాయి అన్నది మా ఉద్దేశం కాదు. ఆ ఉద్దేశంతోనే మేము రైతుకు చేరిన డబ్బులు చేరినయా లేదా, తర్వాత రైతుకు ఉన్న సమస్యలు ఏంటి, ఇంకా ఏ విధమైన సమస్యలు తెలుసుకోగలం. అదే మీకు ఈవేళ నేను రావటం వలన నాకు ఇక్కడ చాలా కొత్త విషయాలు తెలిసినాయి. ఒకటి, ఈ ప్రాంతం కమర్షియల్గా కాకుండా క్రాప్ చేస్తుంది, అలాగే వరి ఇటువంటివి చేస్తుంది. ఇప్పుడు ఆయన చెప్పినట్టు పామాయిల్ మినిమం రేటు గురించి ఒక ఇది చెప్పారు. అలాగే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ మేము ఇక్కడ రావటం వల్ల కొన్ని తెలుస్తాయి. అయితే మీ గౌరవ ఎమ్మెల్యే గారు నెహ్రూ గారు నాకు తెలుసుండగా వ్యవసాయం ఆయనకు తెలుసున్నట్టు ఎవరికీ తెలియదు. ఆయన అన్ని రకాలుగాను అంత అనుభవం ఆయనకు ఉంది. ఆయన మీకు ఒక విషయం చెప్పాలంటే 95, 96లో నేను కొద్దిగా అర్బనైజ్డ్గా ఉన్నవాడిని. అప్పుడు హైదరాబాద్ ఆయన కలిసినప్పుడు ఆయన చాగల్నాడు, పుష్కర ఇటువంటివన్నీ మాట్లాడేవారు. నాకు అసలు అర్థమయ్యేది కాదు, మాది మెట్ట ప్రాంతం, మాకు వాటర్ కావాలి. ఇప్పుడు కూడా నేను రాజ్యసభ అయిన వెంటనే ఫస్ట్ టైం ఆయన అడిగింది అంటే మన ఏలేరుని ఇంకా ఎలా చేయాలి, ఇంకా ఎంత వాటర్ తీసుకురావాలి, ఇటువంటివే మాట్లాడతారు. అంచేత మీ అందరికీ చెప్పగలిగేదంటే ఇంత మంచి ఎమ్మెల్యే గారు ఉండగా రైతులు ఏ విధంగా ఆలోచించక్కర్లేదు. ఆయన సాటి రైతుగా అన్నీ తెలుసు. మీ చిన్న చిన్న విషయాలు ఏమన్నా కూడా గవర్నమెంట్తో మాట్లాడి ఇది ఇది చేయగలం, ఇది చేయగలం. ఆయనకున్న సామర్థ్యం మేమంతా చాలా చిన్నపిల్లలు ఆయన దగ్గర. ఆయన ఏదైనా సాధించగలరు. రైతుల విషయంలో నాకు తెలుసుండగా రైతు అంటే ఫస్ట్ నెహ్రూ గారే గుర్తొస్తారు. ఎందుకంటే అప్పుల్లో మీరు ఏం చేశారు అంటే నేను వ్యవసాయం చేసేవాడినమ్మా అనేవారు. అప్పుల్లో ఈ పుష్కర గురించి రెగ్యులర్గా ఆయనతో హైదరాబాద్ వచ్చి ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని వాళ్ళతో కూర్చున్నప్పుడు నేను ఆయనతో కలిసేవాడిని. ఈయన అవగాహన, వాటర్ ఎక్కడి నుంచి ఎలా వెళ్తుంది, రైతు ఎలా ఉంటారు, ఈ పామాయిల్ వేస్తే ఏంటి, పామాయిల్కి అంతర్ పంట అయితే ఏంటి అన్నది ఆయనకి బాగా అనుభవం ఉంది. ఆ అనుభవంతో మీ అందరికీ కూడా మంచి దిశకు తీసుకెళ్ళి ఏ సమస్య వచ్చినా వెంటనే ఆయన నెరవేర్చగలరని చెప్తున్నాను. ఇంకొకటి, మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా పర్టికులర్గా మీకు చెప్పాలి కదంటే, ఎవరు రైతు, ఈ రైతు ఇలా చేస్తే ఇంత సమస్య వస్తుంది, లేకపోతే ఇలా ఇలా పండించడం వల్ల ఈ సమస్య వస్తుంది, దీనికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్నే కాకుండా
వెళ్తే దిగబడిపోతే పీకలా పోయేవాళ్ళు, లాగలా పోయేవాళ్ళు. కానీ ఇవాళ మారినటువంటి పరిస్థితులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఎంత బావిలో అయినా సరే వరి చక్కగా కోసి ధాన్యాన్ని పరిశుభ్రంగా మనకు తెచ్చిచ్చేటటువంటి యంత్రాలు ఇవాళ తయారయ్యాయి.
దానికి ఇవాళ ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా దాన్ని ఈ టర్మ్లో మాత్రం గత 2014-19 వరకు కూడా మనం ఇవ్వడం జరిగి మళ్ళీ ఇప్పుడు కూడా ఇచ్చేటటువంటి ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ట్రాక్టర్స్, అలాగే చిన్న చిన్న ట్రాక్టర్లు, అలాగే రకరకాల యంత్రాలు. మరి గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఏమీ కూడా రైతాంగానికి ఇవ్వనటువంటి పరిస్థితి. వాళ్ళు చెప్పింది ఏం చెప్పారు? రైతు భరోసా. ఏమండి, 7,500 రూపాయలు ఇచ్చేస్తే రైతు భరోసా అయిపోతుందా? రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలి, రైతుకు కావాల్సినటువంటి నీటి వనరులు సమకూర్చాలి, రైతుకు కావాల్సినటువంటి వనరులన్నింటినీ కూడా ఏర్పాటు చేసేటటువంటి విధంగా వనరులు సమకూర్చేటటువంటి వ్యవస్థగా ప్రభుత్వం మారగలిగినప్పుడే రైతాంగానికి ఉపయోగపడేటటువంటి ఒక భరోసా ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్పించి, రైతు భరోసా పేరు పెట్టేసి 7,500 ఇచ్చేసి నేను చాలా రైతు పక్షపాతాన్ని తప్పట్లు కొట్టుకుని విధానంతో గత ప్రభుత్వం నడిపింది. ఆ రకంగానే వ్యవసాయ వ్యవస్థను కుప్పకూల్చింది. కానీ ఇవాళ మాత్రం ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం చేస్తుంది. దీనికి నేను ధైర్యంగా చెప్పగలను. మెన్యూర్ లోటు వచ్చింది, యూరియా. కానీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశాడు. అన్ని ప్రభుత్వాలతోటి మాట్లాడాడు. కేంద్ర ప్రభుత్వంతో కాదు, ఒరిస్సాలో మెన్యూర్ ఎక్కువగా ఉంది అంటే ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి అక్కడి నుంచి కూడా మనకు రేట్లు తెప్పించినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా యూరియా లోటు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా మీరు అనుమానపడ్డా రేపు దొరకదేమో అనేటటువంటి ఆలోచన పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎప్పుడు ఎక్కడ ఎలా కావాలంటే అలాగా మెన్యూర్ అందించేటటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ప్రధానంగా మన నియోజకవర్గంలో అయితే నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి రేపు దొరకదేమో అని చెప్పేసి నేను ఇవాళ అక్కర్లేనటువంటి కొనుగోలు చేసేసి ఇంట్లో పడిచేసారనుకోండి, అదే కరువు సృష్టిస్తుంది, అదే డిమాండ్ పెరుగుతుంది. అదే పక్క సాటి రైతుకు అవసరం ఉన్నప్పుడు బ్లాక్ మార్కెట్లో కొనుక్కునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితులు కాకుండా మనకి ఎంత అవసరం ఉంటే అంత కొనండి, అంత వాడండి, మళ్ళీ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు డిమాండ్ అడగండి, మేము తెచ్చి మీకు ఇచ్చేటటువంటి బాధ్యత మాది అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఈరోజు చాలా కాలాతీతం అవుతుంది, ఇంకా ఎన్నో విషయాలు మనం చర్చించుకోవాలి. మళ్ళీ రేపు 3వ తారీఖున రైతు కేంద్రాల దగ్గర ఇదే సమావేశాలు పెట్టడం జరుగుతుంది ప్రతి గ్రామంలోనే. అక్కడ మీ అందరితోటి కలిసి అధికారులు చర్చిస్తారు. చర్చించినటువంటి విషయాలన్నింటినీ కూడా క్రోడీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి గారు, అలాగే మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి దీన్ని మళ్ళీ శాసనసభకు తీసుకురావడం జరుగుతుంది. నూతన వ్యవసాయ విధానాన్ని ఒక విప్లవాత్మకమైన విధానంలో రైతుకు అందుబాటులోకి వనరులు సమకూర్చేటటువంటి విధానంలో రేపు చట్టం చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి ఈనాడు నేను గర్వంగా మాట చెప్తున్నాను. అందుకోసమే కట్టుబడి ఉన్నది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి కాలాతీతమైనటువంటి సందర్భంలో ఇప్పుడు మళ్ళీ హైదరాబాదు మన ముఖ్య అతిథి హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ రేపు విజయవాడ రావాలి. పరుగుల పందెంలో కూడా అయితే వయసు నాకు పర్వాలేదు, కుర్రోళ్ళు.